నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం శాస్త్రి గారు.
నమస్కారం అమ్మ.
అయితే నవరాత్రుల గురించి మనం వీడియోస్ బాగా చేసాము, చాలా బాగా అంటే వ్యూవర్స్ కూడా చాలా బాగా ఆదరించారు. అయితే అసలు నవరాత్రుల్లో ఏ విధంగా కొలవాలి అమ్మవారిని, మొత్తం 9 రోజులు కూడా పూర్తి వివరాలు తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క గుప్త నవరాత్రుల్లో చాలా ప్రాముఖ్యమైంది, అతి శక్తివంతమైనటువంటి నవరాత్రులు. మనకు అమ్మవారి యొక్క ఆరాధన ఈ యొక్క ఆషాఢ మాసంలో వచ్చేటి varahi navaratrulu ఏవైతే ఉన్నాయో, అమ్మవారు ఇంకా రాజశ్యామలతో పాటు varahi, రాజశ్యామల మంత్రిణీదేవి, బాలా త్రిపుర సుందరి ముఖ్యమైనటువంటి అమ్మవారు, దాంతో దండినిగా మన varahi అమ్మవారు, అట్లనే ఈ యొక్క సర్వసైన్యాధ్యక్షురాలుగా కూడా వారాహిదేవి, మనకి రాజశ్యామలాదేవి, మాతంగేశ్వరి, రాజమాతంగి, నీలా సరస్వతి, ఇవన్నీ రాజాకర్షణ అంటే మంత్రిణీదేవి. వీళ్ళ ముగ్గురుంటే రాజ్యపాలన సుభిక్షంగా జరుగుతుంది ఏ రాజ్యమైనా కూడా. మళ్ళీ వీళ్ళని ఆరాధన చేయటం వల్ల కూడా అట్లనే మన రాజ్యము మనము అంతా సుభిక్షంగా ఉంటాం. ఈ వారాహి నవరాత్రులలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ప్రతి ఒక్కరి యొక్క సందేహం ఏంటంటే, ఏమండి మాకు మంత్రాలు కానీ ఇవన్నీ మా పలకటం రాదు, ఎలా చేసుకోవాలి, ఏ విధంగా ఆచరించాలి అనేది ఒక సందేహం భక్తులందరికీ కూడా. ప్రతి భక్తుడు కూడా ప్రతిరోజు కూడా మిస్ చేయకుండా ఏదో ఒక ఆరాధన చేసుకోవాలని ఒక జిజ్ఞాసతో ఉంటాడు.
అవునండి,
అంతే తప్ప ఇవాళ నేను చేశాను కదా ఇవాళ ఫలితం వచ్చేస్తుంది అనుకోరు. ఇంకా ఏదైనా చెయ్యాలా, భక్తి యొక్క వైరాగ్యము, మోక్షాన్ని ప్రసాదించాలా అనేటువంటి మోక్షాభిలాషులు కూడా ఉంటారు. కానీ ఏంటంటే లాభాపేక్షకుండా చేస్తే, ప్రతిఫలం ఆశించకుండా చేస్తే అమ్మవారి అనుగ్రహం, అయ్యవారి అనుగ్రహం కూడా అదే మోక్షం కూడా సంపాదించవచ్చు.
మనకేం కావాలో వాళ్ళే ఇస్తారు కాబట్టి
అన్ని వాళ్ళే చూస్తారు. ఇంకా మనకి ఏది కావాలన్నా అన్నీ వాళ్ళే చూస్తారు. మనం ప్రత్యేకంగా పోక్కర్లే ఇంకెక్కడికి కూడా,
అమ్మ నీదే భారం అని అంటే అయిపోయింది.
అంతే, ఒకటే మాటగా. కాబట్టి ఈ వారాహి నవరాత్రుల్లో సప్తమాతృకా దేవతలు అంటారు వీటిని. సప్తమాతృకల్లో ప్రథమం మొదటి రోజు బ్రాహ్మణి అంటారు. అంటే మరి ఈ బ్రహ్మణి అంటే ఏంటండి, ఈ అమ్మవారిని ఆరాధన చేయటంలో ఏమిటి ఫలితం అనంటే బ్రహ్మ యొక్క స్వరూపం. బ్రహ్మ అంటే వేదస్వరూపం. బ్రహ్మ వేదం అనేటువంటిది కాబట్టి వేదం అంటే మనకి ఇక్కడ కాలంలో ఏం చేస్తాము, చదువు. మొదటి రోజు అమ్మవారు అందరికీ కూడా విద్యను నేర్పించడానికి బ్రహ్మణి స్వరూపంలో ఉంటుంది. అందుకనే మనకు మంత్రాలు ఏవి రాకపోయినా ఓం బ్రహ్మిణి నమః అని సింపుల్గా ఈ నామం పఠించి ఆరాధన చేసుకోవచ్చు.
రెండవ రోజు మాహేశ్వరి అంటే మరి మాహేశ్వరి అన్న ఆవిడే, పార్వతి అన్న ఆవిడే కదండి. మరి ఇక్కడ మళ్ళీ మాహేశ్వరి ఏంటి అంటే మహా అంటే ఏంటండి? మొత్తము అని అర్థం. అంటే ఏంటంటే ప్రతి అణు అణువు జీవరాశుల్లో అమ్మవారు నిక్షిప్తమై ఉంది. మాహేశ్వరి అంటే అంతా నీ యొక్క అనుగ్రహం వల్లనే జీవనం జరుగుతుందమ్మా, జీవరాశి కోటి అంతా కూడా అని చెప్పి మాహేశ్వరి స్వరూపం అంటే శక్తి స్వరూపము. రెండవ రోజు శక్తినిస్తుంది. చదువుకున్న వాడికి ఏం కావాలి? శక్తి ఉండాలి. చదువుకునే పిల్లవాడికి పిల్లకి ఏం కావాలి? శక్తి ఉండాలి. శక్తి అంటే పౌష్టికాహారము, ఆహారంలో నియమాలు, ఏ ఆహారం తీసుకుంటే ఏ ఆహారం వల్ల మనకు మంచి కలుగుతుంది అనేది ఆహార నియమాలతోని ఉండేటువంటిది మాహేశ్వరి. అందుకని ఓం మాహేశ్వరి నమః అనాన్ని మంత్రాన్ని పఠనం చేస్తూ రెండవ రోజు కార్యక్రమం. లేతే ఇట్లా కూడా చేసుకోవచ్చు, ఇంకో రూపం కూడా చేసుకోవచ్చు. ఓం మాహేశ్వరి స్వరూపిణి వారాహ్యే నమః, బ్రాహ్మీ స్వరూపిణి వారాహ్యే నమః అనే మంత్రాన్ని కూడా ఇట్లా కూడా పఠించవచ్చు. ఇంకా కొందరు జిజ్ఞాస, గురువు యొక్క ఉపదేశం ఉన్నవాళ్ళు, గురుపదేశం ఉంటుంది కొంతమందికి, గురుపదేశం ఉన్నవాళ్ళు వాళ్ళ బీజాక్షరాలు కలుపుకొని కూడా చేసుకోవచ్చు.
అది ఏ మంత్రోపదేశమైనా అంటారా?
అంటే గురోపదేశం అంటేనమ్మా ఇక్కడ ఆ ఇచ్చేటువంటి గురువు శుశ్రూషతో ఇస్తాడు. అంటే తనకి ఇవ్వాలి అని ఒక శిష్యుడికి ఇస్తాడు, ఆయన్నే ఎంచుకుంటాడు ఫలానా వాళ్ళకి ఇవ్వాలి, మనం అడగక్కర్లేదు. అది గురువు యొక్క స్థానం అక్కడ. అంటే గురువు మనకి ఇచ్చే మంత్రాన్ని బట్టి ఆ మంత్రాన్ని కూడా పఠనం చేయొచ్చు. ఈ మంత్రంతో పాటు మీరు ఇంకా ఏమైనా మంత్రాలు ఇచ్చారండి, గురువుగారు బ్రహ్మచర్యం దీక్ష చేసుకుంటున్నారు, ఏమీ చేసుకోరు, అంత మంచిగా పఠనంగా గట్టిగా ఉంటారు, అప్పుడు ఈ మంత్రాలు కూడా ఈ నవరాత్రులు అంత శక్తిగా తల స్నానాలు అన్నీ చేస్తాం కాబట్టి ఆ మంత్రాలు కూడా పఠించవచ్చు ఈ మంత్రంతో పాటు కూడా. రెండో రోజు మాహేశ్వరి స్వరూపంలో అమ్మవారి శక్తిని ఇస్తుంది అనేది అర్థం. బ్రాహ్మి అంటే ఎంత? 4 ఏళ్ళు. అక్షరాభ్యాసం చేసేది ఎప్పుడు? 4 ఏళ్ళకి. శక్తిని ఎప్పుడు మనం కలుగుంటుంది? 8వ ఏడు. అంటే మీకు ఇప్పుడు ఈ మగవాళ్లకు యజ్ఞోపవిధారణ చేస్తారు బ్రాహ్మణులలో 8 ఏళ్ళకి, గర్భస్థ 8 ఏళ్ళకి శిశువు గర్భం నుంచి, గర్భం తర్వాత 8 ఏళ్ళకి చేస్తారు. ఇతరత్రా వాళ్ళు ఇంకా 9, 10, 11 సంవత్సరాలు. మరి స్త్రీలకు అర్హత కలుగుతుందా అనే దానికి కూడా ఒక ప్రశ్న కూడా ఉంది. స్త్రీలకు ఏంటంటేనండి ఈ శక్తి అంటే వాళ్ళు ఇంకొక 2 ఏళ్ళు 3 ఏళ్లకు రజస్వల అయ్యే సమయానికి దగ్గరగా ఉంటుంది 8 ఏళ్ళు.
అంటే అమ్మవారు ఆహార నియమాలతో పాటు స్త్రీ యొక్క శరీర సౌష్ఠవాన్ని దాన్ని ఆ 10వ ఏడో 11వ ఏడో తయారు చేయడానికి సూక్ష్మంగా అప్పుడు స్టార్ట్ చేస్తుంది అమ్మవారు. అది 8వ సంవత్సరం. అందుకని మహేశ్వరి నమః. కౌమారి, కౌమారి అంటే కుమారస్వామి శక్తి. కుమారస్వామికి ఏముంటుందమ్మా? జ్ఞానము. ఎవరి దగ్గర నుంచి వస్తుంది జ్ఞానం అంటే కుమారస్వామి నుంచి జ్ఞానం వస్తుంది, పెంపొందుతుంది. అందుకని కుమారస్వామిని మనం జ్ఞానం అని ఎలా పొందుతాము అని అంటే మీకు ఒక చిన్న కథ ఉంది ఇక్కడ కూడా. వినాయకుడికి విఘ్నాధిపత్యం ఎలా అయితే అన్నగారు కదా, పెద్దవారు కదా, ఆయనకి ఇవ్వాలని జ్ఞానంతో సంబోధించి ఈశ్వరుడి దగ్గర అడిగితే, కాదు పరీక్ష పెట్టాలి, పరీక్ష ఎవరితే వాళ్ళకే ఇస్తాను అంటాడు. పరీక్షలో నెగ్గాడు, వినాయకుడు తీసుకున్నాడు, విఘ్నాధిపత్యాన్ని ఇచ్చారు. మరి కుమారస్వామి జ్ఞానం ఎరిగి మాట్లాడాడు, అంతేగాని నాకే ఇవ్వండి అని గట్టిగా ఆయన అడగలేదు. ఈశ్వరుడే దీన్ని ఇద్దరికీ కూడా, ఇద్దరూ నాకు రెండు కళ్ళు అంటూ వాళ్ళు, ఇద్దరూ నాకు కావాల్సిన వాళ్ళే ఈశ్వరుడు అన్నాడు. అందుకని ఇద్దరిని కూడా పరీక్షకి పూనుకున్నాడు. కాబట్టి కుమారస్వామి దగ్గర జ్ఞానం అనేది సముపార్జించాలి. అంటే కౌమారి అని మనం అంటాం కదా, అప్పటికి ఎన్నేళ్ళు అవుతుంది? 8 నుంచి డబుల్ 16, 12 నుంచి 16 ఏళ్ల వయసులో ఉండేటువంటి అందరికీ కూడా ఏం కావాలి? కుమార శక్తి. జ్ఞానం అంటే మనం ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నాం. పిల్లవాడు ఒకవేళ ఎగ్జామ్స్ విద్యార్థి దశలో ఉన్నవాళ్ళు అయితే ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. ఎగ్జామ్స్ రాసేటప్పుడు వాడు ఎంతప్పటికీ కూడా తన సొంతంగా రాయమని చెబుతుంటారు ఉపాధ్యాయులు అందరూ కూడా, అంతే దానిలో ఉన్నదే రాయమని చెప్పరు.
అవును.
అంటే ఏంటంటే తన జ్ఞానం ఎంతవరకు ఉంది అని దానిలో చూపించాలి ఆ ప్రశ్నాపత్రంలో మనం జవాబుగా. కాబట్టి ఇది జ్ఞానము కౌమారి స్వరూపంగా మూడో రోజు ఓం కౌమార్యే నమః లేదా కౌమారి స్వరూపిణి శ్రీ వారాహ్యే నమః అని ఆదన మూడో రోజు. మళ్ళీ వైష్ణవీ స్వరూపము నాలుగవ రోజు. వైష్ణవి అంటే ఎవరయ్యా అంటే విష్ణుమూర్తి. వైష్ణవి అంటే విష్ణుమూర్తి స్వరూపం. విష్ణుమూర్తి చతుర్దశ భువనాధీశ్వరుడు అని కూడా పేరు. అంటే లోకమంతా సర్వాంతర్యామి విష్ణువే అని గ్రహించాలి. కాబట్టి ఇక్కడ వైష్ణవి స్వరూపంలో విష్ణుమూర్తి ఉంటాడు. విష్ణుమూర్తి ఏంటంటే ఏది నాణ్యతగా ఉంది, ఏది నాణ్యతలా లేదు, ఏది మనం చదువుకోవాలి, ఏది చదువుకుంటే పైకి వస్తాము, దాని స్థితి ఏమిటి, మన స్థితి ఏంది, మనం ఎక్కడున్నా, మనం ఏం చేయాలనేది ఆలోచింపజేసే గుణం విష్ణుమూర్తి నుంచి కలుగుతుంది, యోచన. కాబట్టి విష్ణుమూర్తి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇది కూడా చిన్న కథ ఉందండి మనం. కాబట్టి ఇక్కడ విష్ణుమూర్తి నుంచి మనం ఈ విధంగా విష్ణు స్వరూపంగా నాలుగు ఓం వైష్ణవ్యే నమః అని అనొచ్చు, వైష్ణవి స్వరూపిణి శ్రీ వారాహ్యే నమః.
అలాగే,
సకల సంపదలు అనుభవిస్తూ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా అందరి భక్తుల మీద ఉండాలని కోరుకుంటూ నమస్కారం.
ధన్యవాదాలు.